నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇదిగోనండి గులాబీ మొక్కలు వేద్దామని ఈ వాళ్ళకి వారం రోజులు అయ్యిందండి. అంటే ఇదే రోజుని కొనుక్కొచ్చా. కానీ మన తోటలోని ఉన్న కుండీలండి చాలా డల్ అయిపోయినాయండి. మనం రాజమహేంద్రవరం నుంచి తెచ్చాము ఈ కుండీల్ని, కానీ కలర్ ఎండకి పోయింది. ఇది చూడటానికి అందంగా లేదు కదా, దీన్ని అందంగా అలంకరిందామని నేను ఈ మొక్కలనైతే ఆపానండి. ఇప్పుడు మనం కుండీలు అయితే రెడీ అయిపోయినాయి. ఆ కుండీలు ఎలాగుంది ఏంటి అన్నదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరింత ఆలస్యం, మరి వచ్చేయండి, నేను ఎంత అందంగా అలంకరించానో ఈ వీడియోలో చూసేద్దాం. ఇవిగోనండి మన దగ్గర ఉన్న కొన్ని శాంపుల్ డబ్బాలు. నేను ఇలా అన్ని రంగులు మనకి అవసరమైన వాటిని ఇలా నేను కొన్ని చిన్న చిన్న డబ్బాలు అయితే తీసుకోవటం జరుగుతుందండి. ఎందుకంటే మనకి మిగిలిన పెయింటింగ్లు నేను కుండీలకు వేస్తాను కదండి, ఈ వీటిని డిజైన్లుగా వాడుకుంటాను. ఇవాళ నేనైతే నా దగ్గర వైట్ ఒకటి ఉందండి, బ్లాక్ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది. ఈ మూడు వాటితో నేనైతే పెయింటింగ్లు అయితే వేస్తున్నాను. ఇది వేసేటప్పుడు మనం చేతులకి పూర్తిగా అంటుకోకుండా ఉండటానికి మనం శాంపుల్లో ఇస్తుంటారు కదండి, ఈ కవర్లను అయితే వాడేస్తున్నా. ఏది వృధాగా పాడేయొద్దండి, జాగ్రత్తగా దాచుకుని మనం వాడుకోవచ్చు. అలానే రబ్బర్ బ్యాండ్ సహాయంతో ఇది కదలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నా. ఇది ఇలా చేయటం వలన మనకి దీన్ని వేస్ట్ని కూడా ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం కదండి. అలాగే ఒక డబ్బా తీసుకున్నానండి నేను. ఈ రెడ్ థిక్ రెడ్ కదండి, ఈ రెడ్ని మనం రెడ్ పలంగా వాడితే అంతగా బాగోదు. అలానే కొండ చీపురు పుల్ల మనకి కలుపుకోవటానికి చాలా బాగా పనికొస్తుంది. దాన్ని అయితే ఒక పుల్ల తీసుకున్నానండి. ఇలా తిప్పడం వలన అడుగుని మనకి చిక్కగా ఉంటుంది, పైన వేరే రంగులో ఉంటుందండి. మనం ఇప్పుడు ఇలా కొంచెం రెడ్ అయితే తీసుకున్నానండి. దీనికి కలయిక మనం రంగుల్ని అన్నీ కొనవలసిన పని లేదండి. ఒక 5-6 రంగులను కొనుక్కొని మనమే కలర్లుగా మార్చుకోవచ్చు. అలానే నేను ఇక్కడ ఇందులో ఇంత రెడ్డకే అంటే సుమారు ఒక 10 రెట్లు రెడ్ తీసుకుంటే ఒక రెట్టు బ్లాక్ తీసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఈ పుల్లతో నేను ఒకే ఒక పుల్ల తీసుకున్నానండి. పుల్లకి ఎంత వస్తుందో మీరే ఐడియా చూడండి. ఆ బ్లాక్దే అది తీసుకుని చక్కగా ఇలా ఉంచామనుకోండి ఎక్కువైపోద్ది. ఎక్కువైపోతే మనకే వృధా అయిపోద్ది రంగు, మన దగ్గర మరో రంగు లేదు. చూసారు కదా, ఇదే సరిపోయిందండి. మరోసారి వేశాను, వేస్తే నేను మనీ రెడ్ వేయవలసి వచ్చింది. ఇలా వేయటం వలనండి మనకి కరెక్ట్ అయిన రంగు మన కుండీలకి అందమైన రంగుగా మనం తయారు చేసుకున్నాం. చూసారు కదా, ఐడియా ఉంటే ఏదైనా సరేనండి. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అంటారు కదండి, నిజమేనండి. ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క ఐడియా మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనీ కలర్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే బ్లాక్ ఎక్కువైపోయింది. బ్లాక్ ఎక్కువైపోయినా మనకి కుండీ గార్డెన్లో ఆనదండి, అలాగని రెడ్ వేస్తే తిక్కుగా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇంచుమించు కుండీ రంగుగా వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫ్యాన్సీ మొక్క అయితే తీసుకున్నానండి. నేను ఆల్రెడీ కుండీలు వేసేసాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి చూపించాలంటే కష్టం కదండి. నాకు సమయం ఉన్నప్పుడల్లా వేస్తున్నాను ఈ కుండీలకి రంగులు. ఇలా కొబ్బరి బొండాలను కూడా అలంకరిందామండి. ఇదిగోనండి, ఇలా రౌండ్ తిప్పటం వలన చూడటానికి ఇది ఒక టేకు జార్లా వచ్చిందండి. మనకి చెక్కకుంటుంది కదండి, పాలిష్ చేస్తుంటారో అలా వచ్చింది. వీటిని అలా ముందు పెయింటింగ్ వేసేసాక
ఇలా డిజైన్ వచ్చేటట్టు రౌండ్ తిప్పటం వలన చక్కగా డిజైన్ అయితే వస్తుందండి. ఇది మా ఇంటి పెయింట్ వేసినప్పుడు గుమ్మాలకే తలుపులకి ఈ పెయింట్ అయితే పాలిష్ చేసేటప్పుడు ఇలాగే చేశారండి. అదే మాదిరిగా నేను చేస్తున్నాను. ఏది చూసినా అది మనసులో ఉండిపోతుందండి. కానీ ఇవాళ చేతిలో ఇప్పుడు చేతిలో పెట్టుకున్న వస్తువుని ఎక్కడ పెట్టానా అని తడుముకుంటూ ఉంటాను. అంత ఆదమరుపు వస్తుంది. కానీ ఎప్పుడో చేసిన పనులన్నీ కూడా నాకు ఇప్పటికీ గుర్తుంటాయండి, గంటలతో సహా. చూసారు కదా, చక్కగా కింద పైననేమో ఇలా రౌండ్ తిప్పానండి, సమానంగా ఉండేటట్టు. ఈ మధ్యన మాత్రం ఒక రౌండ్గా ఒక జంతికలా తిప్పేశానండి. చూడటానికి చాలా బాగుంది. ఈ కుండీలండి నేను తెచ్చి 2 సంవత్సరాలు అవుతుందండి. బాగానే ఉన్నాయి, కానీ రంగులు మాత్రం పోయినవి. చక్కగా మనం ఇప్పుడు ఇలా అలంకరించేసుకుందాము. ఇవే కాదండి, మన ఇంట్లో చాలా మట్టికి మనకి ఫంక్షన్కి ఇచ్చిన డబ్బాలు ఉంటాయండి. అవి అన్నీ అన్ని రంగుల్లో ఉంటాయి కదా, చూడటానికి అంతగా బాగోవు. అవన్నీ కూడా ఇలా ఒకే రంగులోకి మార్చుకుంటే అది సైజు ఎగుడు దిగుడు అయినా సరే చూడటానికి చాలా బాగుంటుంది. మన వాళ్ళు ఏం చేస్తారంటే అండి, సంవత్సరానికి ఒక్కసారి మనకి ఇది తోమి అందంగా అరమారులో అమరుస్తున్నారండి. దీనివల్ల ఏమీ ఉపయోగం లేదు. చక్కగా మీరు మొక్కలు వేసుకుంటే దేవుడికి 4 పువ్వులు పూస్తాయి. తర్వాత మన అవసరానికి పిల్లలకి తలలో పెట్టుకోవటానికి 4 పువ్వులు ఉంటాయి. చూడటానికి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇలా ఉపయోగించుకోండి, అంతే తప్ప మేము అరమారుల్లో దాసాము, బీరువాల్లో దాసాము, ఎన్నో సంవత్సరాలు ఇది ఉన్నాయి అని చెప్పుకుంటూ ఉంటారండి. ఎందుకండి, ఏంటి ఉపయోగం? సంవత్సరాలు ఉన్నాయి నిజమే, దానివల్ల మనకి శ్రమే తప్ప మనకు ఉపయోగం ఉందా? అలా కాదండి. మనం వాటిని ఉపయోగించుకుందాం, ఉపయోగించుకొని వాటి నుంచి ఆదాయం పొందుదాం.
ఈ డబ్బాలతో ఆదాయం ఏటమ్మా అంటున్నారా? ఈ కుండీ కొనటానికి నాకు సుమారు 50 రూపాయలు పడిందండి. అవి మనకి ఆదాయమే కదండి. ఈ కుండీలో వేసిన మొక్క పువ్వులు పూసిందనుకోండి, రోజు 10 రూపాయలు పెట్టి కొనుక్కునే అవకాశం అవసరం మనకు ఉండదు కదండి. ఆ 10 రూపాయలు కూడా మనకి ఆదాయమే కదండి. అలా ఇలా ఆలోచించాలండి. చూసారా, ఇవాళకి ఇవి అయిందండి. అయితే నేను ఒకరోజు చేసింది కాదండి, నాకు గుర్తున్నప్పుడల్లా ఖాళీ ఉన్నప్పుడల్లా ఇలా పెయింటింగ్లు వేస్తూనే ఉన్నాను. చూసారు కదా, ఆ కుండీకి ఈ కుండీకి మార్పు ఎంత తేడా వచ్చిందో. ఇలానే ఈ కుండీలకి కూడా వేసేసుకుందామండి. ఈ 10 కుండీలు మొత్తం నేను ఇక్కడ గులాబీ మొక్కలన్నీ కూడా ఒకే దాంట్లో వెయ్యాలని ఆలోచన అండి. ఆడవారికి ఎన్నో పనులు ఉంటాయండి, మనకి తీరికే ఉండదు. ఆ తీరిక సమయం ఎలా అన్నది ఆలోచించాలి. నేనైతే ఇక్కడ డ్వాక్రా మీటింగ్ అయితే జరుగుతుందండి. మా మేడం గారు వచ్చి ఏవేవో రాసుకుంటున్నారు, వారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఇవ్వవలసినవి ఇచ్చాను, ఇక్కడ పెయింటింగ్లు అయితే వేసుకుంటున్నాను. మా వాళ్ళు అందరూ నవ్వుతున్నారండి. మీరు ఇంకా ఏవి వదలరా, కొబ్బరి బొండాలకి కూడా పెయింటింగ్లు వేసేస్తారా అంటున్నారండి. కొబ్బరి బొండాలని కూడా అందంగా అలంకరించుకుందాము, ఇంకా పూర్తవలేదు, ఒక రంగు అయితే వేశానండి. ఇది చూసారా, నైట్ అండి. నైట్ 9 అయ్యిందండి, రాత్రి పడుకుండే సమయం. ఈ సమయంలో కూడా నేను పెయింటింగ్లు అయితే వేస్తున్నానండి. కొన్ని పెయింటింగ్లు అయితే వేశాను. ఇదిగోనండి, ఇది అన్నింటికంటే కొంచెం పెద్దది. ఈ పెద్ద కుండీకి నేను డిజైన్ వేరేగా వేస్తున్నానండి. ఒక్కొక్క కుండీని మనం వేసే విధానంగా వేశానండి. కానీ ఈ కుండీకి మాత్రం సెపరేట్గా వేసుకున్నాను. ఇది పెద్ద కుండీ కదండి, నేను మధ్యన పెట్టి చుట్టూరు కుండీలు అమర్చుకుందామన్న ఉద్దేశంతో నేను ఒక పెద్ద కుండీకి పెయింట్ అయితే వేస్తున్నానండి. ఇలా మనకి నచ్చిన విధంగా మనకి మన మనసుకి నచ్చేటట్టు, చూడటానికి మనకి అందంగా ఉండేటట్టు మనం మన వీలు కుదిరినంత వరకు. ఎందుకంటే అండి అందరికీ అన్నీ అందుబాటులో ఉండవండి, ఉన్నవారు మాత్రమే చేసుకోండి. ఈ ప్రతిదీ కూడా ఇలానే ఉండాలని అనుకోకండి. మీకు నచ్చినట్టు వీటిని అందమైన కుండీలుగా మార్చటానికి ఏవేవో అవసరం లేదండి. ఒక మన ఇంట్లో ఉన్న ఫంక్షన్కి వచ్చిన డబ్బానే అందంగా అలంకరించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా రంగులు వేయటానికి మన ఇంట్లో ఉన్న గోల్డ్ రంగు సీసాలను కూడా వాడుకోవచ్చండి. అలానే నేను చిన్న కుండీలకి కూడానండి మన తోటలోకి అయితే వచ్చేసామండి. ఇది నేను నాలుగో రోజున వీడియో అండి. ఇది నేను ఇలా 4 రోజులైతే పెయింటింగ్లు అయితే చేశానండి. డిజైన్ ఏదో వచ్చినంత డిజైన్ అండి, ఇది గొప్ప డిజైన్ ఏం కాదు. మనం క్లాత్తో పెట్టి ఇలా మనకి నచ్చినట్లు లాగుతాం వలన ఒక డిజైన్లా వస్తుందండి. అయితే నేను నిజానికి అనుకున్నదే రెండు కోటింగ్లు వేద్దామని అనుకున్నానండి. కానీ నాకు ఆ డబ్బాలో ఒక్కసారికే వచ్చాయి, అయిపోయింది పెయింటింగు. సరే ఇది కూడా బాగుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఇలానే ఉంచేసానండి. బాగుంది కదా, బాగుంది అంటున్నాను కానండి ఎంత బాగుంటుంది, ఏదో ఉంటుందిలేండి, అంతే తప్ప బాగా ఉంటుందంటే మనం బాగా డబ్బులు ఖర్చు పెడితే ఉంటుంది. మనం చేసేదన్నీ కూడా వేస్ట్ మెటీరియల్ తోటే కదండి. ఈ డబ్బాలు మాత్రం కొన్నానండి, ఎందుకంటే నేను పెయింటింగ్లు వేసేటప్పుడు చిన్న చిన్న డిజైన్లు వేయటానికి శాంపుల్ డబ్బాలు కావాలి కదండి, అందుకే కొన్నాను. ఇవి ఇలా పనికొచ్చాయి. మరి వేద్దామండి, మన ఇంటి పెయింటింగ్లన్నీ అయిపోయినాయి. మరి ఎప్పుడైనా తెచ్చుకుని కొన్ని డబ్బాలకి కూడా వేద్దాం. నాకు ఎంత టైం ఉంటే అంత టైం నేను ఈ కుండీల్ని సదురుకునే ప్రయత్నంలో అమర్చుకుంటున్నానండి. అయితే కృష్ణయ్య దగ్గర ఇవి పువ్వులు పూసాక, బాగా గులాబీలు వేశాక, పువ్వులు పూసాక కృష్ణయ్య దగ్గర అమరుస్తానండి. ప్రస్తుతానికైతే మనం టెర్రస్ మీదే అందంగా అమర్చుకుందాం. ఇవండి ఎడినిమ్స్ అండి. ఈ మొక్కలు ఆల్రెడీ ఉన్నాయి, అందుకే ఈ కుండీల్ని నేను కాస్త మట్టి తీసి ఈ పెయింటింగ్ వేయటం జరిగిందండి. అవన్నీ కూడా మనం ఖాళీ కుండీలకి వేశానండి. ఎడినిమ్స్ మన దగ్గర రెండు ఉన్నాయండి, ఒకటి వైట్, ఒకటేమో మీట్లో ఇచ్చారండి, ఏ రంగో తెలియదు. మనం ముద్దని అనుకుంటున్నాను, ముద్ద అవ్వాలని కోరుకుంటున్నా. ఎడినిమ్స్ చాలా రేట్లు చెప్తున్నారండి. సరే ఎప్పటికొస్తే అప్పటికి వస్తాయన్న ఉద్దేశంతో నేనైతే తేలేదు. మనం లో బడ్జెట్లోనే మొక్కలను పెంచాలి, పెంచుకుంటే దాని ఆనందమే వేరు కదండి. ఖరీదైన మొక్కలు కొనాలి అంటే అందరికీ అవకాశం అవ్వదు కదండి. ఆ మొక్క ఖరీదుకి 4 మొక్కలు కొనుక్కోవచ్చు అన్న ఆలోచనలో ఉంటానండి నేను. చూద్దామండి ఎప్పటికొస్తాయో, అప్పటికే వస్తాయి. వీటికి నేను పెంచాలన్న రుణం ఉంటే మన ఇంటికి తలుపు తట్టుకుని వస్తాయి. సరేనండి, నేనైతే మాత్రం పెయింటింగ్లు అయితే ఇలా వేసేసానండి. మీరు మాత్రం మీ ఇంట్లో ఉన్న ఫంక్షన్కి వచ్చిన డబ్బాలను మాత్రం అస్సలు వదలొద్దండి. చక్కగా పెయింట్లు వేసేసుకోండి, మనీ వస్తూనే ఉంటాయి. బీరువాలో మాత్రం దాయకండి. మీరు లేదంటే మాత్రం ఇంట్లో వాడుకోండి. ఇంట్లో వాడుకుంటే నేను ఏమీ ఇబ్బంది అయితే లేదండి. కానీ బీరువాలో మాత్రం అందంగా అలంకరించుకోకండి. మొక్కలు వేసుకొని మీ ఇంటి ముందు అందంగా అలంకరించుకోండి. నిజంగా నేను చూస్తూ ఉన్నానండి, చాలా వరకు జాడీలు కానీ పోయిన వస్తువుల్ని కానీ చాలామంది ఇంటి ముందు మొక్కలు వేసి అలంకరించుకుంటున్నారండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలా నా వీడియో అందరికీ ఉపయోగపడాలని నేను ఆశిస్తున్నాను. ప్రతిదాన్ని కొని మనం అందంగా అలంకరించుకోవాలి అని అనుకోకండి. ఉన్నవారు కొనుక్కోండి, తప్పులేదు.
లేనివారు వాళ్ళకి స్థాయికి మించి కుండీలను కొని మాత్రం అమర్చుకోకండి. ఇలాంటి వాటికి ముందుకు మనం అస్సలు వెళ్ళొద్దు. ఆడవాళ్ళం ఎంతైనా పొదుపు చేయటానికే నేర్చుకోండి. నా ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయండి. మరి కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు, అందుకే నేను చెప్తూ ఉంటాను, ఉన్నవారు కొనుక్కోండి, మీ స్థాయికి అందంగా అలంకరించుకోండి, లేనివారు ఇలా చేసుకోండి అని చెప్తున్నాను. ఈ డిజైన్లో ఎక్కడి నుంచో తేవాల్సిన పని లేదండి. ఆడవారందరికీ ప్రతిరోజు ఇంటి ముందు వేసే ముగ్గులే. ఆ ముగ్గులనే నేను డిజైన్గా వాడానండి. ఇదేం గొప్ప డిజైన్ అని నేను అనట్లేదు. ఎలా ఉందో మాత్రం మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తెలుగులో కామెంట్ చేస్తే మీకు రిప్లై ఇవ్వగలను, కానీ మాకు అది రాదమ్మా అనుకున్నవారు మీరు ఎలా అయినా చేయొచ్చు. ఇది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి. నేను వేశాను అన్న ఆనందం నాకు చాలా సంతృప్తినిస్తుంది. మీరు కూడా ఇలా వేసుకుని ఆ ఆనందాన్ని, అనుభూతిని పొందండి. ఇలా నేను 4 రోజులకి ఈ కుండీ అయ్యిందండి. కానీ ఈ కుండీల్లో వేసే మొక్కలు మాత్రం కరెక్ట్గా వారం అయ్యిందండి. ఈ రంగులు వేయటానికని ఆ మొక్కలనైతే అలాగే ఉంచాను. మనం ఇక నుంచి ఈ మొక్కలు నాటేసుకుందామండి. గులాబీలు మన తోటలో విరగబోస్తున్నాయి, చాలా బాగా వస్తాయండి. కానీ వేసవి వచ్చేసరికి మాత్రం ఇవి కొంచెం డల్ అయిపోతున్నాయి. అందుకే వీటికి ఒక ప్లాన్ వేశాను. అదేంటన్నదే మీకు వీడియోలో చూపిస్తాను. చూశారు కదా ఎంత అందంగా మన తోటలో ముగ్గులు వేసుకుని ఉన్నాయో. పెయింటింగ్లు వేసుకుంటే దాని అందమే వేరు కదండి. మా గార్డెన్లో అందమైన కుండీలు రెడీ అయిపోయాయి. నేను గులాబీలు కూడా నాటేశానండి. ఇది ఎలా నాటాను, ఎలా మట్టి కలిపాను అన్నదే మరో వీడియోలో చెప్తానండి. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మీ అందరూ నన్ను ఎంతగా అభినందించినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. అలానే విశాఖ మన ఆర్గానిక్ మేళాకే నేను 15వ తారీఖుని వద్దామనుకుంటున్నాను. మీరు ఎవరు వస్తున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఉంటానండి. చిట్టి తల్లులు బాయ్, చిన్నారులు బాయ్ బాయ్.